Hello viewers, welcome back to my channel. Pesarattu ఎప్పుడు ప్రిపేర్ చేసినా టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఈ ట్రిక్స్ అయితే ఫాలో అయిపోండి. అదేవిధంగా పెసరట్లోకి కాంబినేషన్గా ఎప్పుడు పల్లె చట్నీ కాకోకుండా ఇలా డిఫరెంట్గా అయితే చట్నీ ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పెసరట్టు మార్నింగ్ టిఫిన్లో కానీ నైట్ డిన్నర్లో కానీ చేసి పెట్టినామనుకోండి, ఆ రోజు కావాల్సినంత ప్రోటీన్ కూడా అందుతుంది. అందుకొరకైతే 1 కప్ పెసలు తీసుకున్నాం అనుకోండి, హాఫ్ కప్ అయితే రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే రేషన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ మెజర్మెంట్తో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పెసరట్టు క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తుంది. చాలామంది ఓన్లీ పెసర్లతోనే చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకున్నప్పుడు పెసరట్టు అయితే చాలా మెత్తగా ఉంటాయి. ఇలా రైస్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి క్రిస్పీనెస్ అయితే వస్తుంది. వీటిని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఓవర్ నైట్ అయితే సోక్ చేసేసుకోవాలి. లేకపోతే మినిమం 6 అవర్స్ అన్న సోక్ చేసేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని 3 నుంచి 4 దాకా గ్రీన్ చిల్లీస్, అదేవిధంగా అల్లము కొద్దిగా, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కావాలంటే ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. పిండిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. వీటన్నిటిని మనం దోశ బ్యాటర్ అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. విధంగా పిండి ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా అల్లము, 4 to 5 వెల్లుల్లి, అదేవిధంగా 3 to 4 red chillies, medium size onion, అదేవిధంగా కరివేపాకు, కొద్దిగా చింతపండు యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 2 to 3 table spoon దాకా పుట్నాల పప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఫైనల్గా ఒక మీడియం సైజు కట్ చేసుకున్నటువంటి టమాటో కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా తగ్గంత సాల్ట్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని 2 మినిట్స్ టమాటోస్ అన్ని స్మాష్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీన్నైతే పక్కన ఉంచేసుకోవాలి కాస్త చల్లారేంత వరకు. అంతలోపు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని తగ్గని వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దోశ వేసుకోవడానికి వచ్చేలాగైతే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందాక చట్నీ కోసం ప్రిపేర్ చేసుకున్నది మిక్సీ జార్లో వేసేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గంత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని బాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక కప్లోకి అయితే తీసేసుకొని పోపు అయితే వేసేసుకోవాలి. పోపు ఆప్షనల్ మాత్రమే ఇక్కడ. వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కాబట్టి పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడైతే ఐరన్ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆనియన్తో స్ప్రెడ్ చేసేసుకొని పెసరట్టు అయితే వేసేసుకోవడమే. నేను ఎప్పుడు పెసరట్టు వేసుకున్నా దోశలు వేసుకున్నా కానీ ఐరన్ ప్యానే ప్రిఫర్ చేస్తాను. నాన్ స్టిక్ అయితే యూస్ చేయను, హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. అదేవిధంగా ఐరన్ ప్యాన్ మీద వేసుకున్నంత టేస్ట్ దోశలు నాన్ స్టిక్ మీద వేసుకుంటే రావు, అది మాత్రం డెఫినెట్గా అయితే చెప్పగలను. ఇక్కడ వచ్చేసి దోశ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి అదేవిధంగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కావాలనుకుంటే క్యారెట్ గ్రేట్ చేసుకునేట్టు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీ pesarattu చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉంటుంది. వేడి వేడిగా వేసిచ్చామనుకోండి ఇలా ఎన్నైనా తినేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టండి. పెసరట్లోకి చాలా బాగుంటుంది. ఓన్లీ పెసరట్లోకి ఒకటే కాదు, మనకి దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఎప్పుడైనా ఇంట్లో పల్లీలు లేనప్పుడు ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేసామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Stay tune. Bye bye. For more videos bell icon అయితే క్లిక్ చేసేసేయండి. Stay tune.